హాయ్, అందరికీ నమస్తే. కొత్తగూడెం పట్టణంలో నడిబొడ్డులో త్రీ టౌన్ సెంటర్ పాత పో- police station three town centre M G రోడ్డుకు పక్కన ఆ, వీధి వ్యాపారస్తుల కోసం, కూరగాయలు అమ్ముకునే వారి కోసం వ్యాపార సముదాయం లక్షల రూపాయలు పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అది దాదాపు ఐదారేండ్లు గడిచిపోతా గడిచిపోతూ ఉంది. అది ఒక మూత్రశాలగా మిగిలిపోయింది. ఆ ఆ వ్యాపార సముదాయం కోసం ఏర్పాటు చేసిన షెడ్లు ఎవరికీ ఉపయోగపడటం లేదు. దానివల్ల అక్కడ చెత్త చెదారం పేరుకుపోయి ఆ పరిసర ప్రాంతాలంతా గబ్బు వాసన వస్తూ ఉంది. మరి ఇప్పటికైనా జిల్లా అధికారులు, మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఆ ఈ వే- ఎవరి కోసం నిర్మించారు, దేనికోసం నిర్మించారు, అవి ఎందుకు వృధా ఉంచుతున్నారు, దానికి ఇంకా కావాల్సిన నిధులేంటి, ఎందుకు అట్లా బీడుగా వదిలేశారనేది ఆలోచన చేసి ఆ వ్యాపార సముదాయాన్ని వినియోగంలోకి తేవాలని సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.